ప్రేక్షకులకు నమస్కారం మా ఛానల్కి స్వాగతం ముందుగా మా జ్యోతిష గురువులైనటువంటి మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారికి అలాగే బెంగళూరు వెంకటరామన్ గారు శకుంతల వరల్డ్ హ్యూమన్ కంప్యూటర్ శకుంతలాదేవి గారికి వారి యొక్క పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మరి ఈ రోజున మనం శుక్రమహాదశ వస్తే ఏమిటి ఈ పన్నెండు పైన వాటి యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం ముందుగా ప్రతి ఒక్కరికి కూడా శుక్రమహాదశ అండి అండి అంటారు శుక్రమహాదశ రావాలండి అని కోరుకుంటారు కానీ అందరికీ తెలియని విషయం ఏంటంటే ప్రపంచ జనాభాలో సగం మందికి శుక్రమహాదశ రాకుండానే చనిపోతారు అంటే కొన్ని వర్గం వాళ్ళకి గురు మహాదశ వస్తుంది కొన్ని వర్గం వాళ్ళకి శుక్రమహాదశ వస్తుంది మహాదశ వచ్చేటటువంటి గురు మహాదశ రాదు గురుమహాదశ వచ్చేటటువంటి బ్యాచ్కి మహాదశ రాదు ఎక్కడో అరుదుగా ఈ గురుమహాదశ తర్వాత మనకి పదహారు సంవత్సరాలు ఆ తర్వాత మహాదశ ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై ఆరు అయిందా ముప్పై ఆరు తర్వాత మనకి ఈ యొక్క ఈ యొక్క గురుమహాదశ పదహారు ప్లస్ శని పంతొమ్మిది అంటే ముప్పై ఐదు అయింది ఇక్కడికి గురుమహాదశ వచ్చే బ్యాచ్కి పదహారు శని మహాదశ పంతొమ్మిది ముప్పై ఐదు ముప్పై ఐదు ప్లస్ బుధమహాదశ పదిహేడు ముప్పై ఐదు పదిహేడు యాభై రెండు తర్వాత వచ్చేటటువంటిది మనకి కేతు మహాదశ ఏడు యాభై ఏడు ఏడు అరవై నాలుగు ఈ విధంగా మనం వెళితే మహాదశ తర్వాత ఎప్పుడో మళ్ళీ శుక్రమహాదశ రావాలా ఆ తర్వాత అందువల్ల అంటే అరవై ఐదు సంవత్సరాల దగ్గర దగ్గరగా ఒక చక్రం తిరిగినప్పుడు గురుమహాదశ వాళ్ళు ఎక్కడో టచ్ అవుతారు శుక్రమహా ముసలా అయిపోయిన తర్వాత శుక్రమహాదశ అనేటటువంటిది వ్యర్థం అనమాట గురుదేవులు అయినటువంటి దత్తాత్రేయ స్వాములు వారు మరి గానగాపురంలో ఒకసారి ఒక చాకలి వ్యక్తి కోరుకుంటాడు వరం గురుదేవ మరి నేను మీ రోజు మీ బట్టలు ఉతుకుతున్నాను అందరి బట్టలు భక్తులే ఉతుకుతున్నాను ఈ రోజున భీమా అమరజానది సంగమానికి మరి ఒక రాజుగారు తన చలికెత్తలతో రాణులతో పరివారంతో రాజా టీవీ అనుభవిస్తున్నాడు మరి అదంతా కూడా చూసిన తర్వాత నా మనసు చెదిరింది నాకు కూడా ఈ జీవితం ఎందుకు రాజాలాగా బతకాలా అని అనిపిస్తోంది అంటే అలాగే నిన్ను రాజుని చేస్తాను అంటాడు రాజుని చేస్తానంటే శుక్రమహాదశ అప్పుడు ఆయన ఏమంటాడు అయ్యా నేను ముసలాడిని అయిపోయాను ఇప్పుడు గురుదేవా అందుకలన వచ్చే జన్మలో చేయండి అంటే గుల్బర్గా మహారాజుగా చేస్తాడు ఆయన అతనే రవిదాస్ మరి ఈ విధంగా మనకి శుక్రమహాదశ అనేటటువంటిది వ వయసులో ఉండగా వస్తే అది ప్రయోజనం తప్ప మనకి ఈ యొక్క దశ మా వార్ధక్యం వచ్చిన తర్వాత వచ్చిన ఉపయోగం ఉండదు శుక్రమహాదశల్లో కేవలం మళ్ళీ రకాలు ఉంటాయి మనకి స్వయంగా శుక్రమహాదశ వచ్చినప్పుడు మనం ఎదుగుదల అలాగే మన యొక్క పిల్లలకి మన ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికి వచ్చినా సరే మహాదశ వచ్చినప్పుడు వాళ్ళ జాతక ప్రభావం వలన మనం కూడా ఎదిగిపోతాం అన్నమాట అంటే వాళ్ళు పాపం వాళ్ళు వాళ్ళ యొక్క ఇరవై సంవత్సరాల కాలం మన దగ్గర ఉంటారు కాబట్టి వాళ్ళకి రావలసినటువంటి రాజమర్యాదలు కానీ గౌరవం కానీ లేకపోతే ధనం కానీ మరి ఈ వైభోగం అంతా కూడా మనకి ఎక్కడే ఖర్చు అయిపోతుంది తల్లిదండ్రులకు ఇచ్చేస్తాడు వాడు పిల్లడు అందువల్లనే పిల్లల వల్ల తల్లిదండ్రులు డెవలప్ అవుతారు అంటాం కాబట్టి ఈ శుక్రమారాసులు అసలు ఏం జరుగుద్దండి అంటే అద్భుతాలు జరుగుతాయి శుక్రుడు అంటే ఈ ప్రాపంచకమైనటువంటి సుఖాలు ఇచ్చేటటువంటి వాడు మీకు ఒకటికి రెండు మూడు కొత్త కొత్త కార్లు కొంటారు ఒక్కొక్కరికి కార్లు అమ్మేసేటటువంటి లక్షణాలు ఉంటాయి వెంటనే కొంటారు ఆరు నెలలు ఎంజాయ్ చేస్తారు తర్వాత మళ్ళీ కారు మార్చేస్తారు ఇళ్ళులు విల్లాలు మంగళాలు ఆ తర్వాత ఈ యొక్క స్త్రీలు మందు తర్వాత ఈ యొక్క మృష్టాన్న భోజనాలు ఎవరికి ఇష్టమైనటువంటి నాన్ వెజిటేరియన్ ఫుడ్డులు ఇలా బ్రాహ్మణు అయితే నాన్ వెజిటేరియన్ కాకుండా మృష్టాన్న భోజనాలు ఈ విధంగా శుక్రుడు ఏం చేస్తాడంటే పిల్ల పాపలతో భార్యలతో రాణులతో రాజవైభోగాలు ఇస్తాడు అటువంటి శుక్రమహాదశమికి కావాలా వద్దా కావాలి అనుకుంటే కొన్ని చిట్కాలు ఉంటాయి అసలు మన వ్యక్తిగత జాతక చక్రంలో అసలు ఆ శుక్రమహాదశ మనకు తగులుతుందా ఆ శుక్రుడు మనకు ఎంత బలంగా ఉన్నాడు ఆ శుక్రుడు ఒకవేళ బలంగా ఉన్నా సరే అది ఎప్పుడు మనకు వికసిస్తుంది ఆ జాతకంలో ఎప్పుడు మనం ఆ యోగాలను మనం అనుభవించగలుగుతాము ఇలాంటి విషయాలన్నిటికీ కూడా మనం జ్యోతిష్యం జ్యోతిష్కుల యొక్క అవసరం ఖచ్చితంగా ఉందన్నమాట అంతేకాని యూట్యూబుల్లో చెప్పే వాటిని బట్టి లేదా పుస్తకాల మిడిమిడి జ్ఞానంతో బట్టి మేమంతా కూడా శుక్రమాదశ వచ్చేస్తుందండి మాకు ఈ నక్షత్రం అండి మాది కుంభరాశి అండి మాది శతభిష నక్షత్రం అండి గురువుగారు మూడవ అండి లగ్నం మాకు వృశ్చిక లగ్నం అండి మాకు శుక్రమాదాస పంతొమ్మిది వందల తొంభై రెండులో వచ్చేస్తుందండి ఏమిటిది గురువు దగ్గరికి వచ్చేటటువంటి పద్ధతి అదేనా మీరు ఎలా రావాలా అయ్యా నేను ఈ ప్రాబ్లంలో ఉన్నాను నేను ఈ చిక్కులో ఉన్నాను మరి అటువంటి ప్రాబ్లం నుంచి నాకు విముక్తి చేయడానికి నాకు దారి చూపించండి అని రావాలి ఏదో క్యాజువల్గా సరదాగా మనం ఆ యూట్యూబ్లో వచ్చేది వాళ్ళ చెప్పేది వీళ్ళ చెప్పేది ఎవరు చెప్పినా ఒకటే ఉంటుంది అలా కాకుండా మీరు చూసుకుంటూ ఉంటే జ్యోతిష్యాన్ని నవ్వుల పాలు కనుక చేసినట్లయితే మీ జీవితమే నవ్వుల పాలు అవుతుంది జ్యోతిష్యం కాదు ఇట్స్ అ వెరీ సీరియస్ మిషన్ అందువలన ఇందులో చాలా జాగ్రత్తగా మనం ఈ శుక్రమహాదశ మనకు ఎప్పుడు వస్తుంది మనకి శుక్రుడు రివర్స్ ఫలితాలు కూడా ఇస్తాడు ఇప్పుడు భార్య అనేటటువంటి ఆమె మరి సుఖాన్ని ఇస్తుంది నీ ఇంటిని నిర్మాణం చేస్తుంది నిన్ను గౌరవిస్తుంది తన జీవితాన్ని అంకితం చేస్తుంది తన తల్లిదండ్రులని ఫ్యామిలీని వదిలేసి నీ దగ్గరికి వస్తుంది మరి నువ్వు కనుక సరిగ్గా ట్రీట్మెంట్ చేయకపోతే ఆమె బాధపడుతుంది కొంతమంది మరి పెద్దల ఇంటర్ఫీరెన్స్ అనవసరంగా వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి గ్యాప్ని పెంచేసి వాళ్ళిద్దరు కూడా డైవర్స్ కారణాలు అవుతున్నారు ఇది ఎప్పుడు జరుగుతుందంటే శుక్రుడు వ్యతిరేక దిశలో ఉన్నప్పుడు కానీ వ్యతిరేక ఫలితాలు ఇచ్చేటప్పుడు కానీ శత్రు క్షేత్రాల్లో ఉన్నప్పుడు కానీ మరి శుక్రుడు ఎప్పుడు కూడా మంచిగా చేస్తాడని అనుకోకూడదు హాని కూడా చేస్తాడు కాబట్టి మీరు ఏం చేయాలండి అసలు ఫస్ట్ అంటే ఈ హాని జరిగేటప్పుడు మనము భార్య పడుతుంది సుఖాన్ని ఇచ్చింది మరి కష్టాన్ని కూడా ఆమె వేస్తుంది పోలీస్ స్టేషన్ తీసుకెళ్తుంది తప్పే ఉంది కోర్టులో కేసు వేస్తుంది తప్పే ఉంది నీకు ప్రెస్టేజ్ ఎందుకు నీకు పోలీస్ స్టేషన్ లాక్కి వెళ్ళిపోయారండి నువ్వు నా లాక్కి వెళ్ కోర్టులకు నన్ను చేసావు కాబట్టి నేను నీతో కాపురం చేయను ఇవన్నీ కుదరవమ్మా ఎందువల్లంటే నువ్వు ఆమెను ఎక్స్ట్రీమ్ స్టేజ్కి తీసుకెళ్ళి సాగదీస్తే ఆడది ఎవరు కూడా ఇంచుమించుగా మీకు కోర్టులకు వెళ్ళరు పోలీస్ స్టేషన్కి వెళ్ళరు ఇది భారతదేశం స్త్రీని గౌరవించే దేశం కొన్ని పాతివృద్ధ ధర్మాలతో స్త్రీ కట్టుబడి ఉంటుంది కొంతమంది మరి ఈ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు కోర్టులకు వెళ్ళారంటే యూ హ్యావ్ టు అడ్జస్ట్ అదే నాతి చరామి అంటే వివాహ వ్యవస్థలో ఆమె కొట్టిన తిట్టిన నేను వదలను అని ప్రమాణం చేస్తావు నువ్వే ప్రమాణం బ్రేక్ చేస్తున్నావు నన్ను ప్రమాణం బ్రేక్ చేసి ఆ ఆడవాళ్ళ మీద తోసేస్తే ఎట్లా కాబట్టి ఈ శుక్రమహాదశ ముందుగా వికసించాలంటే ఫస్టు ఇంట్లో మీ తల్లి దగ్గర నుంచి ప్రారంభించాలా తల్లిని బాగా చూసుకోవాలా తల్లికి తిండి పెట్టాలా తల్లి చెప్పేది వినాలా ముసలాళ్ళు అయిపోయారని చెప్పేసి వాళ్ళని మరి దూరంగా వదిలేయడం కానీ మరి వేరే అనాథశరణాలయాల్లో ఓల్డేజ్ హోముల్లో చేర్చడం చాలా తప్పు తల్లిదండ్రులకి ఇద్దరు గుప్పుడు బియ్యం పెట్టకుండా తల్లినేమో అన్న ఇంట్లో పెట్టి మూడు నెలలు తల్లినేమో అదే టైంలో చిన్నతమ్ముడి ఇంట్లో పెట్టి వాళ్ళని సెపరేట్ చేసేటటువంటి నిన్న అలా సపరేట్ చేసి పెంచారా వాళ్ళు మరి భార్యకు భయపడేలా చేస్తావా నువ్వు కాంట యూ కన్విన్స్ యువర్ వైఫ్ నీ భార్యను నువ్వు ఒప్పించలేవా మరి భార్య కూడా ఒప్పుకుంటుంది ఏమండి బాబు మా భార్య ఒప్పుకోవట్లేదు అంటే నీ ప్రవర్తన బట్టి ఒప్పుకోదు ఒప్పించుకునేటటువంటి వాళ్ళు ఒప్పుకుంటారు హ్యుమానిటీ అనేటటువంటిది ఉంటుంది మానవత్వం అనేటటువంటిది కాబట్టి మీరంతా కూడా ఈ శుక్రమహాదశ రావాలంటే ప్రారంభం తల్లి నుంచి గౌరవించాలా తర్వాత నీ భార్యను గౌరవించాలా తర్వాత నీ ఇంట్లో ఆడపిల్లల్ని నీ పుట్టిన పిల్లల్ని గమనించాలా గౌరవించాలా నీ చుట్టుపక్కల ఉన్నటువంటి స్త్రీలందరినీ కూడా కామ దృష్టితో చూడకుండా నువ్వు చక్కటి మంచి దృష్టితో నువ్వు చూసినప్పుడు మాత్రమే శుక్రగ్రహము వికసిస్తుంది అంతేగాని యూట్యూబ్లో చెప్పేటటువంటి జ్యోతిష్కులు శుక్రుడు బొబ్బర్లు కిలోంప బొబ్బర్లు ఇచ్చేయండి తర్వాత చక్కగా దానాలు చేయండి మనకి ఏది తెలుపు వస్త్రాలు దానం చేయండి శుక్రవారం నాడు దానం చేసేయండి ఆరు గంటలకు చేసేయండి ఒక యాభై వేలు పట్టరండి నాకు ఒక లక్ష రూపాయలు పట్టరండి నేను శుక్రుడికి మనం పూజ చేసేస్తామంటే నీ డబ్బులు వేసే తప్ప జీరో పాయింట్ జీరో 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 వన్ పర్సెంట్ రిజల్ట్ కూడా రాదు ఫస్ట్ బేసిక్స్ నుంచి రావాలి మీరు అలాగే వాళ్ళకి డబ్బులు వస్తాయేమో కానీ నీకైతే మాత్రం ఫలి శుక్రుడు తోలు తీసేస్తాడు అందులో డౌటే లేదు మళ్ళీ కాబట్టి ఈ యొక్క శుక్రుడికి ఈ మధ్యకాలంలో ఫ్యాషన్ అయిపోయింది ఏమండి ఆ టెంపుల్కి వెళ్తున్నామండి ఈ టెంపుల్కి వెళ్తున్నామండి అక్కడ జపాలు చేయించావండి ఇక్కడ పూజలు చే ఇవి ఏమీ కూడా ఉండవు స్త్రీ శాపం శుక్రశాపం అంటే స్త్రీ శాపం తల్లి శపించిందంటే ఇంకా నువ్వు నీ జన్మలో ఈ జన్మలో కాదు ఇలాంటి ఏడు జన్మలో నువ్వు పైకి రావు నీ పెళ్ళం శపించిందంటే పద్నాలుగు పైకి రావు నువ్వు నీ కూతురు శపించిందంటే ఇరవై ఒక్క జన్మల పైకి రావు మల్టిపుల్స్ ఆఫ్ సెవెన్ ఇందులో ఎవరికి ఎనీ అబ్జెక్షన్ ఉంటే నా నెంబర్ ఇస్తున్నాం నా నెంబర్కి కాల్ చేసి మాట్లాడవచ్చు ఐ చాలెంజ్ ఎవ్రి బాన్ అంతే చదువుకున్నాం మేము చదువుకుంటే చదువు నీ కన్నింగ్నెస్ నేర్పుతుందా వీడియో చూస్తున్నప్పుడు ఏంటి కామెంట్ చేస్తారు మీరు మంచి చెప్పేది వినరా మంచి చెప్పేది ఎక్కదా మీ తల్లికి మీకు తిండి పెట్టమంటే మీకు భారంగా ఉందా మీ పిల్లల్ని బాగా చూసుకోండి అంటే మీకు భారంగా ఉందా టైటిల్ ఒకటి సొల్లు ఒకటి అని కొంతమంది పెడుతూ ఉంటారు అందరికీ పెడుతూ ఉంటారు దిస్ ఈజ్ మై క్లాస్ రూమ్ నేను చెప్పేదే వేదం ఇక్కడ ఇష్టమైన వాళ్ళు వినొచ్చు లేని వాళ్ళు దే హ్యావ్ టు పిట్ అవుట్ ఆఫ్ ద క్లాస్ ఐఎమ్ ద ప్రొఫెసర్ అందరు చెప్పినట్టు పిలక పట్టుకున్న పంతులు కాదు నేను కాబట్టి ఈ శుక్రుడు శుక్రాచార్యుల వారంటే ఏమనుకుంటున్నారు అసలు శుక్రుడంటే శుక్రుడంటే రాక్షసల గురువు ఆఫ్టర్ ఆల్ దేవతల గురువైనటువంటి బృహస్పతికి గురుడు కూడా గురువు ఆయన తమాషాగా ఉందా శుక్రాచార్యుడు అంటే జైళ్ళకి పంపించేస్తాడు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులు పెట్టి ఏంటది ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కట్నవేధింపులు గృహహింసలు గృహ భార్య పెట్టేస్తుంది కేసులు నాయనా ఫోర్ నైంటీ ఫోర్ సార్ ఐపీసీ రెండో పెళ్ళి బైగా మీ చేసేసుకుంటున్నారండి ఫోర్ నైంటీ ఫైవ్ నీకు బెయిల్ రాదురా నాయన ఫోర్ నైంటీ ఫైవ్ పెట్టేసిందంటే నీ పెళ్ళాం నీకు అసలు ఇంకా జీవితాంతం బయటకు రాలేవు మళ్ళీ జాలిపడి ఆ లాయర్లు ఆ సెక్షన్ మారుస్తారు ఫోర్ నైంటీ ఫైవ్ కింద ఆ జడ్జీలు దయతలిచి వీడు జైల్లో కొమ్ముకో కుమ్ముకు మగ్గైపోవాలని చెప్పేసి వాళ్ళు ఫోర్ నైంటీ ఫోర్ కింద మారిసి ఒక పోలీస్ ఆఫీసరు ఒక ఒక చక్కగా ఒక లర్న్ కౌన్సిల్ లాయరు జడ్జి ముగ్గురు ఒప్పుకుంటేనే పీపీ పబ్లిక్ అప్పుడు మాత్రమే సెక్షన్ మారుస్తారు ఇవన్నీ నీకు తెలియదు సామాన్య మానవుడు అబ్బే మా పిల్లని బాధేస్తా అబ్బే మా పిల్లని ఎందుకు పెట్టాలి ఆ కేసులు అంటావు నో ఈ మధ్యన ఇంకోటి వచ్చేసింది లివింగ్ రిలేషన్ వచ్చిందండి సుప్రీంకోర్టు ఫోర్ నైంటీ ఎయిట్ కేసులో అసలు కేసులు లేవండి కేసులు తీసుకోవట్లేదండి నీకు ఏం తెలుసు ఆయన డీసీపీ ప పర్మిషన్ ఉండి డైసీపీ అబ్జర్వేషన్లో ఉన్నప్పుడు మాత్రమే నీ మీద కేసు నీ ఒక్కడి మీదే ఉంచి నీ భార్యని నీ తల్లిని నీ తండ్రిని నీ చెల్లెళ్ళ మీద నీ తమ్ముళ్ళ మీద పెట్టిన కేసు పక్కకు జరిపిస్తారు నాయన ఇవన్నీ ఉంటాయి ఇవన్నీ ఏం లేకుండా వత్తి కామెంట్ పెడితే నా మీద కామెంట్ పెడితే నేనేం చేస్తాను తెలుసా క్రిమినల్ నో డేస్ పంపించేస్తాం కదా నా నా పుట్లో నువ్వు వేలు పెడితే నేను కుట్నా చెప్పు ఫ్రీగా వచ్చిన వీడియో వినొచ్చు కదా నువ్వు నేర్చుకోవచ్చు కదా నీకు మంచిగా చెప్తున్నావు కాబట్టి శుక్రమహాదశ రావాలంటే ఇవన్నీ ఫాలో అవ్వాలి నీకు ఇరవై సంవత్సరాలు చదువు వచ్చిందంటే చిన్నప్పుడు ఎల్కేజీ నుంచి నీకు టీచర్లు స్కూల్ వాళ్ళు ఏం చెప్పారో ఆ డ్రెస్ వేసుకొని ఆ బెల్ట్ పెట్టుకొని ఆ రూల్స్ విన్నప్పుడు మాత్రమే నీకు డిగ్రీ వచ్చింది ఇప్పుడు ఆ బీటెక్ ఆం ఎంఎస్ అంటే కుదరదమ్మా శుక్రుడు తోలు చేసేస్తాడు శుక్రాచారుడు కాసు కూర్చున్నాడు కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఇప్పుడు పన్నెండు రాశులపైన మనం ఏ రకంగా ప్రభావం ఉందో చెప్దాం ధనుసు రాశి ఈ ధనుసు రాశి వారి వారికి డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను మరి ఈ యొక్క శుక్రగ్రహ శుక్ర మహాదశ వల్ల ఏం ఫలితాలు జరుగుతున్నాయో మనం చూద్దాం ముఖ్యంగా మనకి ఇప్పుడు శుక్రుడు మనకి డిసెంబర్ రెండు వరకు కూడా డిసెంబర్ రెండు నుంచి మకరంలో ఉన్నాడు ఆ తర్వాత మనకి ఎక్కడికి వెళ్ళాడండి మరి డిసెంబర్ ఇరవై ఎనిమిది తర్వాత కుంభరాశిలోకి వెళ్ళడం జరిగింది కాబట్టి ఈ యొక్క ధనుసు రాశి వారు అందరికీ కూడా ధన ఆదాయాలు పెరిగిపోవడానికి అవకాశాలు ఉన్నాయి స్థలాలు కొనుక్కుంటారు వాహనాలు కొంటారు ఏ అయితే మనశ్శాంతి లోపము అనేటటువంటిది మాత్రము చాలా ఎక్కువగా కనబడుతుంది కొంతమంది అయితే ఎక్కువ ఇప్పుడు ఉదాహరణకి కొన్ని ఛానల్స్ నడుపుతున్న వాళ్ళు ఉన్నారనుకోండి ఒక ఛానల్లో రెండు ఛానల్లో చదువుకుంటూ పెట్టుకుంటే హాయిగా మనం రోజుకి ఎన్ని వీడియోస్ అని పెట్టుకుంటాం ఏదో పద్ధతి ఉంటుంది ఒకేసారి ఇరవై ఛానల్స్ ఒకేసారి పది ఛానల్స్ పెడితే రోజు అన్నీ పెట్టాలి కదా అప్లోడ్ చేయాలి కదా అలా దురాశ అంటారు దాన్ని అంటే అధిగమించినటువంటి తెలివితేటలతో మనం పెట్టడం వల్ల అలా ప్రతి పనిలో ఇది ఎగ్జాంపుల్ చెప్తున్నాను దానివల్ల ఏమవుతుందంటే మీ శక్తికి మించి పనుల్లో మీరు వేలు పెడతారు మీ శక్తికి మించి అందరికీ కూడా సహాయాలు చేస్తామని చెప్పేసి ఫాల్స్ ప్రామిసెస్ చేస్తారు దీనివల్ల వాళ్ళు మిమ్మల్ని తిట్టుకుంటారు పని ఒత్తుడి వల్ల మీరు పిచ్చోళ్ళు అయిపోతారు గ్యారంటీగా ఈ డిసెంబర్ నెలలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో దగ్గర దగ్గర లక్ష మంది వృక్షకి ధనుష్రాసి వాళ్ళు పిచ్చోడు అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి దేశ మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఎందువల్ల అంటే ఒక్కొక్కళ్ళు ఇప్పుడు ఒక బిల్డింగ్ కట్టాలయ్యా ఒక బిల్డింగ్ కట్టేటప్పుడు బిల్డర్ అనేవాడు ఒకేసారి నాలుగు స్టార్ట్ చేస్తే మనుషులను ఎక్కడ చూస్తావో అక్కడ చూస్తావా డబ్బులు ఇచ్చేయాలా మరి ఇలాంటి ఒక బిల్డర్ని నేను చూశాను ఒకసారి స్టార్ట్ చేసినటువంటి అతను ఒకేసారి నాలుగు బిల్డింగ్లు స్టార్ట్ చేసి ఇప్పుడు పిచ్చోడి అయిపోయి రోడ్ల మీద ఉన్నాడు వర్కర్స్కి ఇంకా జీతాలు ఇవ్వలేదు ఏమి సో ఇలాంటివన్నీ కూడా ధనుసు రాశి వాళ్ళు ఈ నెలలో చేయడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి మీ పనిని లిమిటెడ్గా చేసుకోండి సంతృప్తిగా ఉండండి బీ కంటెండెడ్ దురాశకు వెళ్ళకండి రైతులు కూడా చక్కటి పంట మీరు పండించండి కమర్షియల్ క్రాప్స్ ఒక పంట చాలు జాగ్రత్తగా చేయండి ఒక పెళ్ళాం చాలు మీకు ఇతర స్త్రీలతో మీకు ఏం పని అసలు అది కామం అనేదానికి అంత ఉండదు అయ్యా అందం అనేదానికి నాన్ సెన్స్ అందం ఒక పది సంవత్సరాల తర్వాత ముసలోళ్ళని చూడండి ఇప్పుడు ఈ రంభలం మేము ఊరవస్థలం అని మెరిసిపోతున్నా నేను అందగానే నేను సూపర్ స్టార్ కృష్ణ అంటాడు ఒక రాఘవేంద్ర ఉన్నాడు వాడు మరి వీళ్ళంతా కూడా పది సంవత్సరాల తర్వాత మీ శరీరం కృషించిపోతుంది కాబట్టి కృత్రిమైనటువంటి వాటిని మీద దృష్టి పెట్టకుండా ఈ యొక్క ధనుస్రాష్ వారు మీ భార్యలను మంచిగా చూసుకోండి మీరు మీ తల్లిదండ్రులని మంచిగా చూసుకోండి మారకపోతే నన్ను అడగండి అలాగే విద్యార్థులు చదువుతారు వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు మంచి కలిసి వస్తాయి తర్వాత చిట్లు పాటలు అవన్నీ కూడా సూరిటీలు పెట్టుకుని ఇవ్వండి ఊరుకునే పాడుతున్నారు కదా అని ఇచ్చేస్తే మీరు దెబ్బైపోతారు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి కాబట్టి సంపూర్ణమైనటువంటి మీ యొక్క వ్యక్తిగత జాతకం ద్వారా మీ లైఫ్ ఏంటి మీ అడుగు ఏంటి మీరు ఏం చేస్తారనేది తెలుస్తుంది నాసా రిపోర్ట్స్ వల్ల కాబట్టి మీరు డైరెక్ట్గా మమ్మల్ని సంప్రదించండి మేము వ్యాపారస్తులం కామ్యం ఈ ఛానల్ మీ సేవ కోసం ట్వంటీ ఫోర్ బై సెవెన్ గంటలు కూడా మేము సేవలో మీ సేవలో రెడీగా ఉండడానికి అవకాశాలు కల్పించింది కాబట్టి ఈ యొక్క వ్యక్తిగత జాతకాలు అనేటటువంటివి తెలుసుకోకుండా ఏదో కేవలం ఈ రాశి ఫలితాలు చేసినంత మాత్రాన స్కెలిటన్ ఐడియా ఇస్తాం ఇలా ఉంటుంది నాయనా నీ భవిష్యత్తు అని అందుకని ఎగ్జాక్ట్గా ఏమంటే నాకు పెళ్ళవద్దా నాకు పెళ్ళి కాలేదని అంటే మరి జరుగుతాయి మనం కూడా దానికి అర్జునుడిలాగా నువ్వు కొట్టాలి మరి ద్రౌపది స్వయంవరం అన్ని దగ్గర విలువించే లేదంటే చదువు ఏదో ఒకటి వ్యాపారమో అది లేదు కొన్ని కృష్ణులు లాంటి గురువు లేడు గురువులకే బొక్కలు పెడతారు మీరు గురువులు చెప్పేవాళ్ళకి నీతి వాక్యాలు చెప్పక నాయన జాతకం చెప్పు అని మా వాళ్ళు ఇప్పుడు రోడ్ల మీద అడుక్కుంటున్నారు నాకు నీతులు చెప్పిన వాళ్ళు చెప్పిచ్చేస్తానన్నమాట ఎక్కడ రావి చెట్టు కింద కూర్చుని శనీశ్వరుడు పక్కన పెట్టుకొని ఉన్నప్పుడు నాకు ఒకడు ఫోన్ చేశాడు ఇప్పుడు ఆడ పరిస్థితి ఏంటో తెలుసా అడుక్కుంటున్నాడు కాబట్టి జాగ్రత్తగా మనం ద్రౌపదీ స్వయంవరంలో అర్జునుడు ఏ విధంగా గెలుచుకున్నాడో ఆ విధంగా గెలుచుకోండి మీకు ఖచ్చితంగా ప్రతి పని పూర్తవుతుంది గురువు అవసరం కృష్ణుడు ఉన్నాడు ధర్మం తప్పలేదు అర్జునుడు అన్నదముల మాట విన్నలే విన్నాడు తల్లి మాట జవదాటలేదు నువ్వు తల్లికే తిండి పెట్టవు మనకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తే బేటా అంటే మనం చేసుకోండి జాగ్రత్తగా ఈ నెలలో అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి శుభమస్తు